మార్కాపురం జిల్లా ఏర్పాటు కోసం పలు కార్యాలయాలు పరిశీలించిన మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి శనివారం ఒంగోలు రెవెన్యూ అధికారి ఓబులేసు, మార్కాపురం ఇన్ఛార్జి ఆర్డీఓ శివరామిరెడ్డి, తహసీల్దార్ చిరంజీవి, సర్కిల్ ఇన్స్పెక్టర్ సుబ్బారావు, పలువురు అధికారులతో కలిసి పలు ప్రభుత్వ కార్యాలయాలను పరిశీలించారు. మార్కాపురం జిల్లా కార్యాలయాల ఏర్పాటుకు ముమ్మరం చేస్తున్న పరిస్థితి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, షేర్ చేయండి. G news MRK.
ఇది ఈ బిల్డింగ్ అన్న, ఈ బిల్డింగ్ సరిపోతుంది. వాసన్స్ అంటే మళ్ళీ ఫీల్ అవుతాం. ఇది ఈ బిల్డింగ్ అన్న, ఈ బిల్డింగ్ సరిపోతుంది. వాసన్స్ అంటే మళ్ళీ ఫీల్ అవుతాం. ఇది ఈ బిల్డింగ్ అన్న, ఈ బిల్డింగ్ సరిపోతుంది.
ఈ డోర్ తీసేసి, ఈ గోడ, ఈ వాల్, ఆ వాల్ తీసేసి, మొత్తం ఇది సెక్షన్లో పెట్టేస్తే, ఈ డోర్ తీసేసి, ఈ గోడ, ఈ వాల్, ఆ వాల్ తీసేసి, మొత్తం ఇది సెక్షన్లో పెట్టేస్తే.
అందరు కనెక్ట్ అయిన తర్వాత సార్ కనెక్ట్.
వాళ్ళు చూసేది వాళ్ళ దగ్గర ఉంది ప్రాజెక్ట్ వాళ్ళ దగ్గర.
అందరు కనెక్ట్ అయిన తర్వాత సార్ కనెక్ట్.
వాళ్ళు చూసేది వాళ్ళ దగ్గర ఉంది ప్రాజెక్ట్ వాళ్ళ దగ్గర.
సూపర్ అన్న. దీనికి ఇదే ఉంది. పెట్టేసి ఇది చేద్దాము. ఇంత బిల్డింగ్ కట్టినారు కదా.